శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మార్చి నెలలో Makara Rasi వారికి మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అన్న విషయాన్ని పరిశీలిద్దాం. Makara Rasiకి మరి మార్చి నెల ఫలితాలు పరిశీలించినట్టయితే ప్రస్తుతం రాశి అందే కుజ శుక్ర గ్రహాలు సంచరించడం అన్నది జాతకుడికి వృత్తి సంబంధించిన విషయాల మీద ఎక్కువ శ్రద్ధ పెట్టడం జరుగుతుంది. నూతన అవకాశాలు రావడం జరుగుతూ ఉంది. ఉన్న వృత్తితో పాటు అదనంగా ఏదన్నా వృత్తి చేపట్టాలనే ఆలోచన జాతకుడికి రావడం జరుగుతుంది. అలాగే చాలా కాలంగా స్ట్రగుల్స్తో, ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్న జాతకుడికి ఆర్థిక పరమైనటువంటి లాభాలు కలిగే అవకాశం ఉంది. కొంత మిత్రులు బంధువుల సహకారంతో మిత్రులు బంధువుల సహకారంతో జీవితాన్ని మళ్ళా కొత్తగా ప్రారంభించే ప్రయత్నాలు ఈ సమయంలో జాతకుడు చేపట్టవచ్చు. అయితే ఇంకా మనకి ఈ రెండవ స్థానంలో ధనస్థానంలో ఒక విధంగా రవిగ్రహ సంచారం జరుగుతుంది. అలాగే శనిగ్రహ సంచారం జరుగుతుంది. సో బుధుడు కూడా ఇంచుమించుగా మనకి మార్చి ఏడవ తారీఖు వరకు ధనస్థానంలో సంచరించడం జరుగుతుంది. సో బుధుడు శని కుటుంబ స్థానంలో కలిసి ఉండడం వల్ల కుటుంబ సభ్యులతో కలిసి ఏదైనా అదనపు ఆదాయం కోసం ఏదైనా వ్యాపారం లాంటిది చేపడదామన్న ఆలోచన రావచ్చు. దాని కొరకు ఏమైనా ప్రభుత్వ సహకారం ఏమైనా లభిస్తుందేమో అన్నటువంటి ప్రయత్నాలు చేయవచ్చు. సో ఈ కారణం వల్ల ఖచ్చితంగా జాతకుడికి ప్రభుత్వ సహకారంతో, కుటుంబ సభ్యుల సహకారంతో నూతన ఉపాధి అవకాశాలు ప్రారంభించే అవకాశం ఉన్నది. ఇక చతుర్థ భావంలో ఉన్నటువంటి గురువు మనం గతం నుంచి వీడియోలో అనుకున్నట్టు వ్యయాధిపతిగా ఉన్నటువంటి గురువు నాలుగో స్థానంలో సంచరిస్తూ ఉంటాడు. సుమారుగా ఈ నెల అంతా కూడా ఏప్రిల్ నెలాఖరు వరకు కూడా ఇదే రాశిలో సంచరిస్తూ అంటే ఇప్పుడు ఏమవుతుందంటే మనకి ఏదైనా స్థిరాస్తి అమ్మి వేరే చోట కొనడం కానీ, లేదంటే ఉన్న గృహాన్ని విడిచిపెట్టి కొత్త గృహంలోకో అద్దె గృహంలోకో మారవలసి రావడం కానీ జరుగుతుంది. మరి కొంతమందికి జీవనోపాధి నిమిత్తం మొత్తం ఒక ప్రాంతం నుంచి వేరే దగ్గరలో ఉన్నటువంటి పట్టణానికి మైగ్రేట్ అయ్యి అక్కడ జీవన విధానం సాగించే అవకాశం ఉంది. సో అటువంటి వారికి ఈ మార్చి పదహారవ తారీఖు తర్వాత గురువు భరణి నక్షత్రం మూడవ పాదంలో సంచరిస్తూ అత్యంత శుభస్థానమైనటువంటి పుష్కర నవాంశలోకి ప్రవేశించడం జరుగుతుంది. సో ఈ కారణం వల్ల ఈ సమయంలో జాతకుడు అంటే మార్చి పదహారు తర్వాత ఏ ప్రయత్నం చేపట్టినా అది అద్భుతంగా సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఒక గృహప్రవేశం కానీ, నూతన వ్యాపారం కానీ, కొత్త ఉద్యోగాన్ని చేపట్టడం కానీ, లేదంటే ఒక ఏదైనా ఒక శాస్త్రాన్ని నేర్చుకోవడం మొదలెట్టిన ఈ సమయంలో జాతకుడు మంచి ఫలితాన్ని పొందడం జరుగుతూ ఉంది. సో ఇక మనకి ఈ మార్చి ఏడవ తారీఖు తర్వాత ఈ బుధగ్రహం మనకి మూడవ స్థానం అయినటువంటి మీనరాశిలోకి ప్రవేశించడం జరుగుతుంది. అక్కడ ఉన్నటువంటి రాహుతో కలిసి ఉండడం వల్ల జాతకుడు తన అభివృద్ధి కొరకు ఏదైనా కొత్త విషయాన్ని తెలుసుకోవడం, అలాగే ఏదైనా ఒక మిత్రుల సహకారంతో, ముఖ్యంగా విదేశంలో ఉన్నటువంటి మిత్రులు కానీ, ఇతర మతానికి సంబంధించిన వ్యక్తులు, ఇతర దేశానికి సంబంధించిన వారితో కలిసి కొత్తగా ఏదన్నా స్థాపించే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా రాహు మూడో స్థానంలో ఉన్నప్పుడు ఏదైనా మీడియాకి సంబంధించింది, tv, సెల్ ఫోను, అలాగే యూట్యూబ్, సినిమా రంగానికి సంబంధించింది ఏదో ఒక టెక్నాలజీలో ఏదో ఒక బ్రాంచ్లో చేరి కొత్తగా జీవన విధానం సాగించుకున్న వాళ్ళకి కూడా కొంత టెక్నాలజీ సహాయపడుతుంది. సొంతంగా ప్రారంభిద్దాం అనుకున్నా కూడా ఈ సమయంలో ఒక news యాంకర్ గాను, ఒక కెమెరామ్యాన్ గాను, లేదంటే ఒక ఎడిటర్ గాను జీవితాన్ని సాగదీసి జీవితాన్ని సాగదీసి చేసే ప్రయత్నం ఈ సమయంలో ఉండే అవకాశం ఉంది ఈ జాతకుడికి. అంటే మొత్తం మీద గ్రహాలు ఎక్కువ గ్రహాలు ఏంటంటే మకర కుంభరాశిలో సంచరిస్తున్నాయి ప్రస్తుతం. సో ఈ కారణం వల్ల ఏంటంటే ఈ జాతకుడు ఏ పని చేపట్టినా, ముఖ్యంగా ఈ మకర రాశి వారు ప్రతి పని చేయిదాకా వచ్చి చివరి నిమిషంలో జారిపోయినట్టు ఉంటుంది. చేసిన ప్రయత్నం అంతా వృధా అవుతూ ఉంటుంది, ధనం ఖర్చు అవుతుంటుంది, ఏ పని ముందుకెళ్ళదు, ఆదాయం తగ్గుతుంది. ఈ విధమైనటువంటి చికాకులు జాతకుడు ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది. సో ఏదైనా నెల ప్రారంభంలో పదిహేను రోజులు ఇబ్బంది పడినా తర్వాత పదిహేను రోజులు ఖచ్చితంగా జాతకుడు మంచి ఫలితాన్ని పొందడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఆర్థిక పరమైన సమస్యలు కొంతవరకు సాల్వ్ అయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా మరి ఈ మార్చి ఏడో తారీఖు నుంచి మార్చి ముప్పై ఒకటి వరకు కూడా శుక్రుడు మరి కుంభరాశిలో ప్రవేశించి శని భగవానుతో కలిసి ఉండడం వల్ల కుటుంబంలో శుభకార్యాలు కానీ, మీ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలకి ఏమైనా ఉద్యోగ ఉపాధి అవకాశాలు రావడం కానీ, కుటుంబ ఆదాయం పెరగడం కానీ జరుగుతుంది. అంటే మరి ఈ మకర రాశి వారికి మిత్రగ్రహాలైనటువంటి శని, బుధ, శుక్రగ్రహాలే చాలా ఇంపార్టెంట్. రాహు కూడా మిత్రగ్రహంగానే పరిగణించాలి. అటువంటి మిత్రగ్రహాలు కలిసినప్పుడు బుధుడు రాహుతో కలిసి ఉండడం, శుక్రుడు శనితో కలిసి ఉండడం, ఈ రెండు కూడా జాతకుడికి ఏదో ఒక ఉపాధి అవకాశాలు రావడం, మిత్రుల సహకారం కలగడం, ఇవన్నీ జాతకుడికి లభించి కొత్తగా జీవితాన్ని ప్రారంభించడానికి తగినటువంటి అవకాశాలు రావడం జరుగుతుంది. దానికి అనుగుణంగా గురుగ్రహం కూడా మనకి భరణి నక్షత్రంలో సంచరిస్తూ ముఖ్యంగా తులానవాంశలోకి ఈ మార్చి పదహారు నుంచి రావడం, ఇవన్నీ కూడా జాతకుడికి అనుకూలించే అవకాశాలు. సో ఏదేమైనా మరి అత్యంత పాపగ్రహం అయినటువంటి రాహు మూడో స్థానంలో ఉంటూ ఈ మార్చి పద్నాలుగు తర్వాత రవిగ్రహంతో కలిసి ఉండడం వల్ల, అంటే కొద్దిగా అష్టమాధిపతిగా ఉన్నటువంటి రవి మూడో స్థానంలో ఉన్నటువంటి రాహుతో కలిసి ఉండడం వల్ల జాతకుడిపై ఏదైనా అపవాదాలు కానీ, నిందలు కానీ, ఏదో ఒక అపకీర్తి కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా కాలంగా సంపాదించుకున్నటువంటి మంచి పేరు ఈ సమయంలో పోగొట్టుకునే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా మరి ఈ జాతకులు మనకి ఈ మార్చి పద్నాలుగు తర్వాత ఏర్పడుతున్నటువంటి ఈ సర్పదోషం అనుకోవచ్చు, రాహు రవి కలిసి ఉండడం వల్ల పితృదోషం అనొచ్చు. సో అలాగే గ్రహణ యోగం అని, గ్రహణ దోషం అని కూడా కొందరు అంటూ ఉంటారు. అంటే ఇది గ్రహణం ఏర్పడడం అన్ని రాశులకి ఏర్పడదు, కేవలం ఈ రెండు రాశులు ఈ రవి రాహు ఒకే రాశిలో కలవడం వల్ల ఇటువంటి దోషం ఏర్పడుతుంది. ఈ దోష పరిహారం జాతకులు ఏదన్నా గోశాలలో అక్కడ ఉన్నటువంటి గోవులకి నానబెట్టినటువంటి మినుములు ప్లస్ గోధుమలు దానంగా సమర్పించడం వల్ల జాతకుడు ఈ దోషాన్ని నుంచి బయటపడి మంచి అభివృద్ధిని పొందే అవకాశం.